విజయనగరంలో ప్రభుత్వ సంక్షేమ పథకాల ద్వారా మంచి జరిగిన ప్రతీ కుటుంబం తమ ప్రభుత్వానికి అండగా నిలవాలని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ కోరారు. ఈ 4 ఏళ్ల కాలంలో దళారులు, మధ్యవర్తులు లేకుండా, లంచాలకు అవకాశం లేకుండా అర్హులందరికీ కూడా సుమారు 2,90,000 కోట్లను నేరుగా వారి ఖాతాల్లోకి జమ చేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కిందని కొనియాడారు. తమ సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఇలాంటి గొప్ప పరిపాలనను తాను ఎప్పుడూ కూడా చూడలేదని ప్రశంసించారు. స్థానిక సోనియా నగర్లో 33.56 కోట్లతో నిర్మించిన 448 టిడ్కో ఇళ్లను మంత్రి చేతుల మీదుగా పంపిణీ చేశారు.
మీకు అందరికీ ఇంటి తాలూకా తాళాలని, కీళ్ళని మీకు ఇస్తాను. అన్ని సౌకర్యాలతోనూ ఈ కార్యక్రమం చేస్తున్నాం. మొత్తం ఈ ప్రాంతంలో 1120 ఇళ్ళని నిర్మిస్తున్నాం. అందులో 448 వాళ్ళు ఇస్తే మిగతావన్నీ కూడా త్వరలోనే మిగతా వాటికి కూడా కరెంట్ అది తీసుకొచ్చి వాటిని కూడా వాళ్ళందరికీ లబ్ధిదారులకి అందించడం జరుగుతుంటుంది. ఇప్పుడు ఈ కార్యక్రమంలో ఎవరైతే 300 ఎస్ఎఫ్టీ తీసుకుంటున్న ఇల్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు ఒక్క రూపాయికే జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇల్లుని వచ్చి.